హాయ్ అండి, welcome back our channel RP home style cooking and vlogs. ఈరోజు టేస్టీగా పన్నీర్ కట్లెట్ చేసుకుందాం.
పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వచ్చేసరికి ఏదో స్నాక్స్ అయినా ప్రిపేర్ చేయాలని ఈరోజైతే పన్నీర్ కట్లెట్స్ అయితే చేస్తున్నాను. దానికోసం ముందుగా అయితే బంగాళదుంపలు తీసుకుని నీళ్లు పోసుకుని ఉడకబెట్టేసుకుందాం. ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకోండి. త్వరగా అయితే బంగాళదుంపలు ఉడుకుతాయి. ఈ స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇలా అయితే స్టవ్ మీద పెట్టేసుకుని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత చూపిస్తున్నాను, కంటిన్యూస్గా చూడండి. ఉడకబెట్టుకున్న బంగాళదుంపలని పీల్ తీసేసుకుని ఇలా చేత్తో బాగా మ్యాష్ చేసేసుకోండి. ఈ విధంగా మ్యాష్ చేసేసుకోవాలి. చూసారు కదా, చక్కగా మ్యాష్ చేసేసుకోండి. తురుముకున్న పన్నీర్ని తీసుకోండి. ఈ పన్నీర్ని తీసుకుని తురిమేసుకున్నాను చక్కగా. చూస్తున్నారుగా ఎలా ఉందో. ఇప్పుడు బంగాళదుంపల్లోకి మ్యాష్ చేసుకున్న బంగాళదుంపలోకి అయితే వేసేసుకుందాం. వేసేసుకోండి ఇలాగా. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి తురుముకున్న క్యారెట్, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. కరివేపాకు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కలిపేసుకోవాలి. ఇలా చేత్తో బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత అందులోకి ఒక కప్పు వరకు వరిపిండి వేసుకోండి. అందులోకి ముప్పావు కప్పు వరకు కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. ఇందులోకి గరం మసాలా వేసుకోండి అర స్పూన్. ధనియాల పొడి కూడా ఒక అర స్పూన్ వేసుకోండి. ఇందులోకి ఒక స్పూన్ వరకు కారం వేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇది మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోండి చేత్తో. బియ్యం పిండి వేసుకోవడం వల్ల క్రిస్పీనెస్ వస్తుంది.
బాగా కలిపేసుకోవాలి. ఇలాగా మిశ్రమాన్ని ఇలా కలిపేసుకున్న తర్వాత నీళ్ళేం పోయవసరం లేదు, బాగానే ఉంచేస్తుంది. ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని మరొకసారి కలిపేసుకోవాలి. చూసారు కదా, వాటర్ ఏం పోయలేదు, చక్కగా కలిసిపోయింది. ఇలా కలిపేసిన తర్వాత చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలాగా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం తీసుకోండి. ఇలా పిండి తీసేసుకుని ఇలా చేతి మీద కట్లెట్స్ లాగా పెట్టేసుకోవడమే. అంతే, సింపుల్గా కట్లెట్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇంకా వీటిని మనం అయితే వేయించేసుకుందాం. చూసారు కదా ఎంత చక్కగా వచ్చినాయో. మీకు పలుచగా కావాలంటే పలుచగా చేసుకోండి. కట్లెట్స్ అన్నీ ఈ విధంగా తయారు చేసేసుకోండి. ఇంకా దీన్ని అయితే మనం వేపేద్దాం. నూనె ఎక్కువ అవసరం లేదు, కొంచెం చూసుకొని పోసుకోండి. నూనె వేడైన తర్వాత మనం ఈ కట్లెట్ అయితే వేసేద్దాం. ఒకవైపు వేగిన తర్వాత నిదానంగా రెండో వైపు తిప్పుకుని వేయించుకోవాలి. నిదానంగా రెండో వైపు తిప్పి వేయించుకోవాలి. చూసారు కదా, ఒకవైపు ఎంత చక్కగా ఎర్రగా కాలిందో, రెండో వైపు కూడా ఎర్రగా వేగిన తర్వాత దించేసుకోవచ్చు మనం. చూస్తూనే ఉండండి. ఇంకా ఇలా వేగిన తర్వాత తీసేసుకోండి. ఇలా ఒకసారి కిందకి పైకి దులిపితే అందులో ఉన్న ఆయిల్ మొత్తం కిందకైతే జారిపోతుంది. టిష్యూ అంటే టిష్యూలోకి వేసుకోండి, లేదంటే ఇలా ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. మనం వేసేసుకుందాం. చూస్తుంటేనే నాకైతే నోరూరిపోతుంది. ఇంకెప్పుడెప్పుడు తిందామా అని అయితే ఆలోచిస్తున్నాను. ఇలా అట్ల ప్లానం మీద కూడా ఇలా పెట్టేసుకుని కాల్చుకోవచ్చు చక్కగా. చూసారు కదా ఎంత చక్కగా ఎర్రగా కాలుతున్నాయో, వేగుతున్నాయో.
తక్కువ నూనెతో చక్కగా ఇలాంటి స్నాక్స్ చేసి పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పన్నీర్తో మొదటిసారి చేసిన వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు, చక్కగా చేసుకోవచ్చు. చూడండి, మీరే చూడండి. ఇంకా ఒక వైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పి వేయించుకున్నాను. చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఈ విధంగా చేసిస్తే ఇష్టంగా తింటారు. పన్నీరుతో ఎలాంటి రెసిపీస్ ఇంకేమైనా కావాలంటే కామెంట్ చేయండి. ఇలా రెండో వైపు కూడా వేయించుకున్న తర్వాత ఒకసారి తిప్పుకుని చూడండి. ఇలా వేగినట్లయితే ఇంకా మీరు తీసేసుకోవచ్చు. చూసారు కదా, అతుక్కుపోయినాయి ఏమనుకోకండి, విడతీసుకోవచ్చులే కానీ అవి ఇవి. ఇది కూడా వేగింది, తీసేసుకుంటున్నాను. ఇది కూడా చక్కగా అయితే వేగినాయండి బాగానే. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది రెండో వైపు కూడా వేయించుకున్నాం. ఇది కూడా ఒకసారి రెండో వైపు కూడా వేయించింది ఇంకా బాగుంటుంది. సో పన్నీర్ కట్లెట్స్ అంటే ఇంత బాగుంటాయని నేను అనుకోలేదు, కానీ ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. మన పన్నీర్ కట్లెట్స్ అయితే రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా వచ్చింది. దీనికి కింద టమాటా కెచప్తో కానీ సాస్తో కానీ తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. కట్లెట్స్ కూడా చాలా అద్భుతం. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్.